అందరికీ వందనాలండి. పాట పాడుకుందాము. వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను, వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, శుభవార్తను, సమాధాన వార్తను, విమోచన వార్తను, వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను, వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను. ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను. కృపా సత్య సంపూర్ణునిగా, కృపా సత్య సంపూర్ణుడిగా శరీరము దాల్చెను క్రీస్తే, శరీరము దాల్చెను క్రీస్తే. చెప్పబడిన్ బైబిల్ గ్రంథమందు, నెరవేరిన్ క్రీస్తు యేసునందు. చెప్పబడిన్ బైబిల్ గ్రంథమందు, నెరవేరిన్ క్రీస్తు యేసునందు. వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను, వినుమా సువార్తను, క్రీస్తే సువార్తను. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యలోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలు ప్రేమతో వినవలసిందిగా కోరుతున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను అని. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త. చూసారండి ఈ మాటలు ఎన్ని సంతోషకరమైన మాటలు ఉన్నాయో. మహా అంటే మామూలుగా కాదు, అందరికీ ఉపయోగపడేది, అందరికీ మేలైనది, సంతోషకరమైనది. ఈనాడు అందరూ కూడా సంతోషం గురించి వెతుకుతున్నారు కదండి. ఏ కుటుంబంలో చూసినా, ఏ వ్యక్తి జీవితంలో చూసినా సంతోషం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. సంతోషంగా ఉండడం కోసం ఎన్నో సంతోషకరమైన వాటిని ఆస్వాదించడానికి అనేక స్థలాలకు వెళ్తున్నారు, అనేక విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే సంతోషం ఉండట్లేదు. సంతోషం కోసం మనిషి ఏం చేస్తున్నాడు? ప్రయాసపడుతున్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో మహా సంతోషకరమైన శుభవార్త. ఎవరమైనా కానీ మంచి వార్త వినాలనుకుంటాం కదండి, చెడ్డ వార్త వినాలని ఎవరైనా అనుకుంటామా? మంచి వార్త మంచిగా ఉండాలి, మంచి మాటలు వినాలి అనుకుంటాం. ఎవరైనా ఏదైనా శుభవార్త చెప్తే అది ఆ కుటుంబానికి ఎలా ఉంటుందండి? బాధాకరంగానే ఉంటది. అంటే 2025 సంవత్సరాల క్రితము ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానాన్ని మీకు తెలియజేయుచున్నాను అని ఒక దూత ప్రజల దగ్గరకు వచ్చి తెలియజేస్తుందండి. అంటే అప్పటి వరకు కూడా ప్రజలు ఎలా ఉన్నారంటే పాపంలో జీవిస్తున్నారు, శాపంలో ఉన్నారండి. వాళ్ళకి వెలుగు లేదు, చీకట్లోనే ఉన్నారు. వెలుగు కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు? వెతుకుతూ ఉన్నారండి. వెలుగు కావాలని చెప్పి వాళ్ళు వెలుగుని వెంబడిస్తున్నారు, కానీ వాళ్ళకి వెలుగు దొరకట్లేదు. ఆ సమయంలో మా జీవితాల్లో వెలుగు ఎప్పుడు వస్తుంది, మా జీవితాల్లో సంతోషం ఎప్పుడు వస్తుంది, మా కుటుంబాల్లో మేము సంతోషంగా ఎప్పుడు ఉంటామని ప్రజలందరూ ఎదురు చూస్తున్న సమయంలో ఒక దూత ఈ వార్త చెప్పగానే వాళ్ళందరి హృదయాలు ఎంతో హర్షించాయండి, ఎంతో సంతోషించాయి. నిజమే, ఈనాడు శుభవార్తలు ఎన్నో వింటూ ఉంటాము. కుటుంబంలో ఒక బిడ్డ జన్మనిస్తే ఆ కుటుంబానికి అది శుభవార్త. ఒక వ్యక్తి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయితే ఆ కుటుంబానికి అది శుభవార్త. ఒక వివాహం జరిగిన, ఒక కొత్త గృహప్రవేశం జరిగిన ఆ కుటుంబానికి అది శుభవార్త. నిజమే, ఎన్నో వార్తలు ఉంటాయండి. మనం ఉదయం లేచినప్పటి నుంచి వార్తాపత్రికలో ఎన్నో వార్తలు వింటూ ఉంటాం. దాంట్లో మంచి వార్తలు ఉంటాయి, చెడ్డ వార్తలు ఉంటాయి. ప్రియ గ్రామస్తులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాడు మంచి వార్తలు కరువైపోయాయి. చెడు వార్తలు ఎక్కడ చూసినా వారిని వీళ్ళు చంపుకోవడం, వాళ్ళని వీరు నరుక్కోవడం, అక్కడ పాపం జరిగిందని, ఇక్కడ పాపం జరిగిందని, ప్రమాదం జరిగిందని, చనిపోయారని ఎన్నో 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 కీడులు, ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నామండి. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 2025 సంవత్సరాల క్రితమే మనందరి పాప పరిహారార్థ నిమిత్తము పరిశుద్ధుడైన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనందరి కుటుంబాల్లో శుభవార్తను నింపాలని, మనందరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని ఆయన పరలోక మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడండి. నీ నా జీవితంలో సంతోషం కలిగించాలని, చీకటి ఉన్న ప్రతి ఒక్క ఛాయ నుంచి విడిపించాలని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అది శుభవార్త కాదంటారా? మనందరి కోసం ఒక వ్యక్తి మనకు తెలియకుండానే మన కోసం మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మనకి నిత్య జీవము అంటే పుణ్యలోకము, పరలోక రాజ్యము, స్వర్గాన్ని ఇవ్వడానికి ఒక వ్యక్తి పరలోకపు మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడంటే అది శుభవార్త కాదంటారా? ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉందండి, ఆయన మరణంలో పరిశుద్ధత ఉంది. 33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన అనేక మందికి మరందరూ మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపిస్తుందని చెప్పి ఆయన ప్రకటించారండి. ఆయన ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ఏ ఒక్క వ్యక్తి నశించిపోకూడదని ఆయన ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమిస్తున్నాడు.
చూడు, ప్రార్థన చేయాలి డాడీ.
యేసు వారికి కులము లేదండి, మతము లేదు, జాతి లేదు, రంగు లేదు, అందరూ సమానమే. కానీ చాలా మంది అనుకుంటారు కదా, యేసు ప్రభు ఒక కులానికి సంబంధించిన దేవుడండి, మతానికి సంబంధించిన దేవుడండి, క్రైస్తవులు మతం మార్చడానికి వస్తున్నారండి అని. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మతం మార్చడానికి కాదమ్మా, నీ బ్రతుకు మార్చడానికి వచ్చాడు, నీ స్థితిగతులు మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు, పక్షపాతం లేని దేవుడుగా ఆయన ఉన్నాడండి. ఆయనకి కులమత భేదాలు లేవు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ చీకటిలో ఉన్నా, ఏ అంధకారంలో ఉన్నా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలికలో యేసు ప్రభువారు ప్రతి ఒక్కరిని సృష్టించుకున్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము పరిశుద్ధుడైన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనందరము జన్మతః కర్మతః పాపులుగా ఉన్నాము. మన పుట్టుకలో పాపం ఉంది. మనం చనిపోయినప్పుడు కూడా పాపంలోనే చనిపోతున్నాం. కాబట్టి చనిపోయిన మన దేహము పుణ్యలోకానికి చేరాలంటే ఆయన జీవాన్ని మనకి ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే మృతమైపోతున్న మన శరీరాన్ని సంతోషంతో నింపడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఇది మనకి శుభవార్త కాదంటారా? యేసు ప్రభు మన కోసం 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచాడంటే అది శుభవార్త కాదంటారా? ప్రియ గ్రామస్తులారా, ఈ శుభవార్త మీరు కూడా తెలుసుకోవాలి. మీకోసం ఒక వ్యక్తి ప్రాణం పెట్టాడని మీరు కూడా తెలుసుకోండి. యేసు ప్రభుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని మీరు పొందుకోండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.